ఆశ ఫలించి తరించేవులే, దరికి రాబోకు రాబోకు రాజా, దరికి రాబోకు రాబోకు రాజా, ఓ వెర్రి రాజా నేటి రాజా, దరికి రా. చూడండి చూడండి, కైమ బిడ్డలు కావాలంటే నిద్ర పీసి వచ్చేది. పెళ్ళాం పక్కలు ఉంటే కాళ్ళు చేస్తే బిడ్డలు పుడతారు, ఇట్లా తూగితే బిడ్డలు పుడతారా? వీడిని కిలిపెడతా. మహారాజా మహారాజా, అమ్మవారు ఆడపిల్లలు కావాలని బాధపడుతున్నారు, మీరు నిద్రపోతే బిడ్డలు పుట్టరు కనుక రాజువారు మేలుకొనుడు. ఏం కడుపు నస్తుంది? అబ్బా అమ్మ. సార్ ఆడుగో బిడ్డలు పుడతారు, ఏడు కదా ఆడుగో. దా అప్పుడప్పుడు లేవు మో జాబిలమ్మ. అయ్యో మా పోయినారా? ఎవరి నా కొడుక మూడు పేర్లు తింటున్నా కొడుకా? లేదురా. ఉండు, ఇప్పుడే గాలి పెంచి నేను కొట్టాలకు వచ్చింది మళ్ళీ ఏ వెళ్ళిపోతావు పైకా. నీకు గాలి తగ్గ మావు దా గుడికి పిలుచుకో, ఏమంటే కుదరదులే. దా జీతం డబ్బులే, యా టైం ఎట్లా.
ఏయ్ వర నువ్వు ఏమిటి అలసిపోయి పండుకుంటే చచ్చిపోయినా చెప్తాను అతనికి నువ్వా?
అలాగే వేడు కుటుంబదేవి.
హలో
నీలాంటి భయపడతావు చిన్నారెడ్డి. పుల్లు సింహాలు ఎగురు పట్టుకాల్తుందంటే ఆడపడతారు, నీకు భయపడతాను నేను.
పుల్లులతో తన్నుతావా?
ఇంకేమనుకున్నావా? ఒంటి తెస్తే చంపేస్తారా నీకు? ఏయ్, వర నువ్వు నాకు ఏమన్నా నువ్వా? ఏదొచ్చేది ఏది చేద్దాం నీకు? కాసేపు తినేది ఏది మాట్లాడాలంటే నువ్వా?
ఆహా ఆహా నమో వెంకటేశ నమో తిరుమలేశ నమస్తే నమ.
ఏ పని నువ్వు చేస్తుండే కాదు, నీ పాడు నువ్వు పాడుకుంటా అంటే మరి బాయ్ వెనకాల ఏం వస్తాను?
వేడుకుంటానా ప్రాణేశ్వర?
మొగుడు చంపేసి అట్లే మొగుడు లేకపోతే దేవుడిని అడుగుకుంటే ఏమిటి నువ్వు? ఈడెక్కడ పోయి మహామంత్రి ఏ
ఎక్కడ బాయనా?
ఏమే
ఏంది యాడికి నువ్వు విన్నింది?
ఆ మొక్కజొన్న నీళ్ళకి పందులు పడతా అంటే కావులు పింట్లే. ఇప్పుడు పందిని గరిసేసి వచ్చినా.
రే కావు నన్ను ఖర్చు పందిని కాదు నువ్వు విన్నింది.
నిన్ను గరుస్తున్నా, నువ్వు పుల్లలతో ఎగిరితంటానంటివా?
ఏంటో మాట్లాడు కంటి రే. దేవి, ఇప్పుడే మన అలసట తీరింది కదా.
ఆహా, అవును కదా,
అదిగో అక్కడ కనపడింది కదిరికోయపుర పట్టణము.
అవును ప్రాణేశ్వర, అవును
అక్కడికి చేరుకున్నా కానీ మన కాడ బాల సంతానం కలుగును బామ.
అలాగే ప్రాణేశ్వర.
ఆహా, అరే నివాసం విడిచినానురా చిన్న రేటి.